బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీలో పోలింగ్ రోజు ఆ తర్వాత రోజు జరిగిన హింసాత్మక ఘటనలపై 13 మంది సభ్యులతో కూడిన సిట్ బృందం విచారణ కొనసాగుతుంది. మరోవైపు పల్నాడు జిల్లా మాచర్ల, గురజాల నియోజకవర్గాల్లో సిట్ అధికారులు పర్యటిస్తున్నారు. సిట్ డీఎస్పీ రామ్మూర్తి ఆధ్వర్యంలో స్థానిక పిఎస్లలో రికార్డులను పరిశీలిస్తున్నారు. అలాగే కారంపూడి మండలంలో పోలింగ్ రోజు జరిగిన అల్లర్లపై కూడా ఆరా తీస్తున్నారు. టీడీపీ, వైసీపీ ఫిర్యాదుల్ని పరిశీలిస్తున్నారు అధికారులు. 400 మందిని అదుపులోకి తీసుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా గుంటూరు ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, పల్నాడు జిల్లాలో సిట్ బృందం అయితే పర్యటిస్తున్నట్టు తెలిసింది. అలాగే పోలింగ్ రోజు జరిగినటువంటి అల్లర్లకు సంబంధించి కూడా రికార్డ్స్ అనేవి కూడా తిరిగేస్తున్నట్టు తెలిసింది. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
కిరణ్మయి, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికల సమయంలో జరిగినటువంటి గొడవలు, అల్లర్లకు సంబంధించిన దానిపై ఎన్నికల కమిషన్ నియమించిన సిట్ బృందం పర్యటిస్తుంది. పల్నాడు జిల్లాలో నర్సాపేట, గురజాల, మాచర్ల, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో జరిగినటువంటి అల్లర్లు, వాటికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ ను పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా పేట సన్నిగండ్ల, కారంపూడి, గురజాల మాచర్ల నియోజకవర్గం కారంపూడి పరిధిలో జరిగినటువంటి అల్లర్లు ఏవైతే ఉన్నాయో వాటిపై ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరించడం జరిగింది. అలానే మాచర్లలో ఈవీఎంల ధ్వంసము, ఆ మాచర్లలో టీడీపీ, వైసీపీ వాళ్ళ ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో వాటిపై నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ ను కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎవరు ఫిర్యాదు చేశారు, ఎవరిపై ఎఫ్ఐఆర్ నమోదైంది, ఎంతమంది నిందితులుగా ఉన్నారు, ఎంతమంది గొడవల్లో పాల్గొన్నారు అనే విషయాలపైన కూడా చర్చిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అలానే చూసుకున్నట్లయితే కనుక గురజాల, సత్తెనపల్లి ఈ రెండు నియోజకవర్గాలలో కూడా జరిగినటువంటి కేసులకు సంబంధించి పూర్తి స్థాయి అప్డేట్ తెలుసుకొని వాటికి సంబంధించినటువంటిపై కూడా విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే కేంద్ర ఎన్నికల కమిషన్ 48 గంటల్లో నివేదిక ఇవ్వాలని చెప్పిన తర్వాత ఈ సిట్ అధికారుల విచారణ వేగవంతం చేసినటువంటి పరిస్థితి ఉంది. స్థానిక పిఎస్లో నమోదైన కేసు వివరాలు, అలానే ఎక్కడైతే గొడవలు జరిగినాయో ఆ ప్రాంతంలో పర్యటించి అసలు ఏం జరిగింది, ఏంటి, ఆ రోజు ఎవరు ఎవరి మీద దాడులు చేశారు, ఎవరు ఫిర్యాదు చేశారు, ఎవరు నిందితులుగా ఉన్నారు అనే విషయాలపై కూడా నివేదికను సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే సిట్ విచారణ నేపథ్యంలో కొంతమంది నేతలు అజ్ఞాతంలో కలటము, మరికొంతమంది వేరే ప్రాంతాలకు వెళ్ళి తలదాచుకున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ఏ టయాన ఎవరిని అరెస్ట్ చేస్తారు, ఎవరిని ఇబ్బంది పెడతారనేది ప్రతి ఒక్కరు కూడా భయం కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే కేంద్ర ఇంటెలిజెన్సీ వర్గాల ద్వారా పోలింగ్ తర్వాత జరిగినటువంటి గొడవలే కాకుండా కౌంటింగ్ తర్వాత కూడా పల్నాడులో ఉద్రిక్తత వాతావరణం ఉంటుందన్న నేపథ్యంలో పోలీసులు 144 సెక్షన్ విధించి అనాధికారికంగా కర్ఫ్యూ వాతావరణం కల్పిస్తున్న నేపథ్యంలో కొంత నిన్న ఈ రోజు 2 రోజులు కొంచెం సైలెంట్ గా ఉన్న ప్రశాంతత వాతావరణం ఉన్నా కానీ లోపల నీరు గప్పి నిప్పులాగా ఉన్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అలానే దాచేపల్లి మండల పరిధిలోని సంగీడ గ్రామము, ఆ పెద్దగణేశ్వరపాడు, మాచవరం మండలం కొత్త గణేశ్వరపాడు గ్రామంలో ఎక్కడైతే జరిగినాయో పెట్రోల్ బాంబులు వేసుకోవటము, అలానే ఆ ప్రజాప్రతినిధులు అడ్డగించినటువంటి పరిస్థితి ఎక్కడైతే ఉందో వాటన్నిటిపైన కూడా తప్పనిసరిగా చర్యలు ఉంటాయని కూడా చెబుతున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే సిట్ అధికారులు ఎటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు, ఎటువంటి రిపోర్ట్ రెడీ అయితే ఎటువంటి నివేదిక ఇస్తారనేది కూడా రాష్ట్రం అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనుక ఉంది.
Right Srinivasarao, thank you.